పోరంకిలో నాకు బాగా ఇష్టమైన ప్లేస్ ఏమైనా ఉందంటే గోసేవ. గోసేవలో అన్నీ దొరుకుతాయి. ఫుడ్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, ఎర్లీ మార్నింగ్ coffee కానీ, టీ కానీ, మధ్యాహ్నం మామూలు చెరుకు రసం కానీ, ఆర్గానిక్ కూరగాయలు కూడా ఉంటాయి. అదే మధ్యాహ్నం అయితే ఆర్గానిక్ కూరగాయలతో తయారు చేసిన లంచ్ కూడా దొరుకుతుంది. ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ ఫ్రూట్స్ అయితే చాలా చాలా స్పెషల్. ఇప్పుడు మా సచిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నా coffee అడిగాను, ఇస్తున్నాడు. ఫస్ట్ డికాషన్ తీసుకొని చెప్తాడు చూడండి.
తర్వాత తాటి బెల్లం పానకం.
ఏంటది?
తాటి బెల్లం పానకం.
తాటి బెల్లం పానకం. ఓకే.
ఇది పాలు, ఆ పాలు.
ఆవు పాలు.
Yes sir.
తాటి బెల్లం పానకం.
ఇది coffee కి గ్లాస్ ఉంది. coffee. ఇది టీకి డికాషన్.
Tea decoction.
ఇది నాకు సెట్టింగ్ ఉంది పూరా. coffee. Goseva.
Thati Bellam Coffee చాలా బాగుంది. గోసేవలు తాగుతున్నాను, సూపర్ ఉంది.